Hi friends, welcome to Nandu Life Style Vlogs. అందరూ బాగున్నారు, అందులో నేను ఉండాలి. ఈ రోజు అయితే ఏంటంటే ఫ్రెండ్స్, swaraj 843 xm tractor అయితే అమ్మడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంజన్ టు ట్రాలీ కేవలం 4,90,000 మాత్రమే. ఒకసారి వీడియో అయితే మొత్తం చూడండి ఫ్రెండ్స్. బండి ఎట్లా ఉందో, ట్రాక్టర్ ఎట్లా ఉందో, దాని కండిషన్ ఎట్లా ఉందో నేను మొత్తం వీడియోలో అయితే చూపెడతా. ఫుల్ వీడియో చూడండి. చూసే వాళ్ళు ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను నేను. ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి వీడియో అయితే మొత్తం చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ట్రాక్టర్ ఎట్లా ఉందో, నీట్గా ఉందో ఒకసారి మీరు అయితే చూడండి. ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, XM Swaraj XM బండి, పవర్ స్టీరింగ్ బండి, 2020 మోడల్ ఇది. బండి చూడండి ఎంత నీట్గా ఉందో. టైర్లు కూడా సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, సగం అరిగింది, సగం ఉంది టైర్లు. ఇగో డబ్బా ట్రాలీ కూడా ఉంది, ఫోటో అయితే ఉంది ట్రాలీది. ఇగో ఇంజన్ అయితే వీడియో అయితే తీసి పెడుతున్నా చూడండి. చూడండి పంపు ఎట్లా ఉందో, మంచిగా నీట్గా ఉందో, బాగుంది. ఒకసారి మీరు ఇదైతే అడ్రస్, ఇప్పుడు అందరూ అడ్రస్ అడ్రస్ అంటారు ఫ్రెండ్స్. మాది సూర్యాపేట. సూర్యాపేట ఒకసారి మీరు సూర్యాపేట వచ్చినప్పుడు మాకు ఈ ట్రాక్టర్ కావాలంటే ఒకసారి నేను కింద నెంబర్ అయితే పెడుతున్నా, నెంబర్కి అయితే కాల్ చేయండి. చూడండి బాడీ ఎట్లా ఉందో, నీట్గా ఉంది, ఎంత నీట్గా ఉందో బాడీ కూడా ఒకసారి చూడండి మీరు. ఇది కేవలం 2000 గంటలు మాత్రమే నడిచింది ఫ్రెండ్స్. ఇది టైర్లు కూడా ఒక సగం సగం అరిగినాయి, సగం ఉన్నాయి. చూడండి హబ్ ఎట్లా ఉందో, నీట్గా ఉంది. ట్రాలీ లోపట భాగం ఇది. చూడండి వెనక సైడ్ చూడండి, నీకు ఒకసారి మీకు చూస్తే తెలుస్తుంది ఎట్లా నీట్గా ఉందో. ఒకసారి కేవలం 4,90,000 మాత్రమే. ఒకసారి మీరు దీన్ని చూసి మాట్లాడవచ్చు, నేను మాట్లాడిస్తా, తక్కువ చేపిద్దాం. ఒకసారి మీరు చూడండి, కాగితాలు అన్నీ బరాబర్ ఉన్నాయి, కాగితాలు కూడా పేపర్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి అయితే చూడండి మీరు. ఈ ట్రాలీ ఇంకో సైడ్ భాగం అది. ఇగో హబ్బు చూడండి, బ్యాక్ సైడ్ ఇట్లా ఉంటుంది, లోపల సైడ్ చూడండి ఎట్లా బాడీ ఎట్లా ఉందో ఒకసారి. ఈ బానట్ పై సైడ్ కూడా అవి మంచిగానే ఉన్నాయి. బండి అయితే నీట్గా ఉంది ఫ్రెండ్స్. మనం వ్యవసాయం చేసే వాళ్ళకైతే బాగుంటుంది. ఇది ట్రాలీది కొత్తగా ఉంది ట్రాలీ కూడా, ఇంజన్ కూడా సూపర్ ఉంది. చూడండి ముందు సైడ్ నుంచి కూడా, ఈ సైడ్ల నుంచి కూడా చూడండి, బాగుంది బండి, నీట్గా ఉంది. ఇప్పుడు మనకు రైతులు ఇట్లా తీసుకునే వాళ్ళు అయితే తీసుకోవచ్చు, ఎందుకంటే తక్కువ ధరకే మంచిగా సేఫ్లో వస్తుంది. ఇది తీసుకుంటే బెటర్. చాలామంది అడుగుతుర్రు, అన్న స్వరాజ్ XM కావాలి, XM కావాలి అనే వాళ్ళకి ఒకసారి నేనైతే ఈ బండి అయితే ఉంది ఫ్రెండ్స్, ప్రస్తుతం సూర్యాపేట దగ్గర అయితే ఉంది. ఒకసారి మీరు ఈ బండిని అయితే చూసి నాకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది అడుగుతున్నారు, ఒకసారి ఈ వీడియోని చూసి మనకైతే కాల్ అయితే చేయండి, నేనైతే మిమ్మల్ని కలుస్తా. ఒకసారి బండి ఎట్లా ఉందో మీకు చూపించి మీకు నచ్చితే తీసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలాంటి వీడియోలు చేస్తూ నేను మీ ముందుకు వస్తుంటాను. ఎందుకంటే నాకు కూడా కొంచెం సపోర్ట్ ఉండాలి కదా. ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ లైక్ అయితే చేస్తలేరు. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలతో మీ ముందుకు వస్తుంటాం. ఓకే.